Hi friends, Vivo Pro Kabaddi season ట్వెల్వ్లో తెలుగు టైటాన్స్ వర్సెస్ హర్యానా స్టీలర్స్ అయితే నెక్స్ట్ మ్యాచ్ అయితే ఉంటుంది. ఆ మ్యాచ్లో మన తెలుగు టైటాన్స్కు చాలా కీలకమైన మ్యాచ్ అనే చెప్పాలి. ఆ మ్యాచ్లో మన తెలుగు టైటాన్స్ గెలిస్తే అయితే ప్లే ఆఫ్స్ దాదాపు ఖాయమవుతుంది. ఒకవేళ ఓడిని కూడా ఎక్కువ పాయింట్స్తో ఓడిపోకూడదు. ఓడిపోతే మాత్రం తెలుగు టైటాన్స్కు టాప్ ఎయిట్లో ఏదో ఒక ప్లేస్ వస్తుంది, కానీ టాప్ ఫోర్లో అయితే ఛాన్స్ అయితే తక్కువ. ముందు హర్యానా స్టీలర్స్ వర్సెస్ తెలుగు టైటాన్స్ ఒక రివ్యూ మ్యాచ్ తెలుసుకుందాం. తెలుగు టైటాన్స్ వర్సెస్ హర్యానా స్టీలర్స్ పై హెడ్ టు హెడ్ రికార్డ్స్ కనుక చూసుకున్నట్లయితే ఇద్దరి మధ్య పదమూడు మ్యాచ్లు జరిగాయి. పదమూడు మ్యాచ్లు తెలుగు టైటన్స్ వచ్చేసి ఆరు గెలిస్తే అది హర్యానా స్టీలర్స్ వచ్చేసి ఏడు మ్యాచ్లు అయితే గెలిచింది. అలాగే తెలుగు టైటన్స్ ఈ సీజన్లో జరిగిన మ్యాచ్లో అయితే తెలుగు టైటన్స్ ఏకపక్షంగా జరి గెలిచిందని చెప్పాలి. ఆ మ్యాచ్లో భరత్ కూడా వందవ మ్యాచ్ అయితే ఆడాడు. వందవ మ్యాచ్లో చితక బాదాడని చెప్పాలి. ఏకంగా ఇరవై పాయింట్స్ అయితే చేశాడు. అందులో పదహారు రైడ్ పాయింట్స్ కాగా నాలుగు డిఫెన్స్ పాయింట్లు అయితే ఉన్నాయి. ఆ మ్యాచ్లో భరత్ కూడాతో పాటు అజిత్ పర పవార్, అలాగే శుభం షిండే, అలాగే అంకిత్ ముగ్గురు ఎక్సలెంట్గా రాణించడంతో ఆ మ్యాచ్ అయితే ఏకపక్షంగా జరిగి ఏకంగా పదిహేడు పాయింట్ల తేడాతో అయితే గెలిచింది మన తెలుగు టైటన్స్. కానీ లాస్ట్ రెండు మ్యాచ్ల్లో కనుక చూసుకున్నట్లయితే భరత్ కూడా ఫామ్ అయితే కాస్త డిప్ అయిందని చెప్పాలి. ముఖ్యంగా అతడిలో వేగం తగ్గింది, అందువలనే కాస్త రైడ్ పాయింట్స్ అయితే రావడం లేదు మన భరత్ కూడకు. కానీ మన తెలుగు టైటన్స్ డిఫెన్స్ అయితే లాస్ట్ రెండు మ్యాచ్ల్లో అద్భుతంగా రాణించింది. ముఖ్యంగా శుభం షిండే అలాగే అజిత్ పవార్ అయితే అద్భుతంగా రాణించారు గుజరాత్ పాయింట్స్. అలాగే ఈ మ్యాచ్లో కూడా వాళ్ళిద్దరి పైన చాలా కీలకమైన ఉంటుంది ఈ మ్యాచ్. ఎందుకనగా వాళ్ళిద్దరూ సైడ్ ఆడుతున్నాడు ఒక స్టార్ రైడర్, అతడెవరో కాదు శివం పటారే. శివం పటారేని కనుక మన తెలుగు టైటన్స్ డిఫెన్స్ కనుక ఆపగలిగితే తెలుగు టైటన్స్ సునాయాసంగా విజయం సాధించే అవకాశం ఉంది. అలాగే హర్యానా స్టీలర్స్ ఇంకో రైడర్ అయిన వినయ్ అయితే అంకిత్ జగ్లాన్ చూసుకుంటాడు. అతడైతే అద్భుతమైన బ్యాక్ హోల్డ్తో పాటు యాంకిల్ హోల్డ్ కూడా చేస్తున్నాడు కాబట్టి అతడైతే అత విజయ్ అయితే తెలుగు టైటన్స్ స్టార్ డిఫెండర్ అయిన అంకిత్ జగ్లాన్ అయితే ఆపగలుగుతాడు. కానీ ముఖ్యంగా శివం పటారను ఆపగలగాలి. శివం పటారను కనుక ఆపలేకపోతే తెలుగు టైటన్స్ అయితే ఓడిపోయే అవకాశం ఉంది. తెలుగు టైటన్స్ డి రైడర్స్కి అయితే హర్యానా స్టీలర్స్ స్టార్ డిఫెండర్ అయిన జైదీప్ దహిత్ కాస్త చూసుకొని ఆడాలి. ఎందుకంటే అతడు యు ముంబాతో జరిగిన మ్యాచ్లో ఏకంగా నైన్ పాయింట్స్ అయితే సాధించాడు. అలాగే తెలుగు టైటన్స్ అయితే డిఫెన్స్ అయితే అద్భుతంగా ఆడాలి. ముఖ్యంగా చెప్పుకోవాలంటే థర్డ్ రైడర్ మనకు వీక్గా ఉంది. ఈ థర్డ్ రైడర్ అయితే రాణించాలి. మంజిత్ అయితే స్టార్టింగ్ సెవెన్లో ఉండాలి. ఎందుకంటే అతడు ముఖ్యంగా రైడింగ్లో అయితే చాలా చురుకుగా పాల్గొంటున్నాడు, డిఫెన్స్లో కూడా అద్భుతంగా రాణిస్తున్నాడు. తెలుగు టైటన్స్ గెలవాలి అంటే తెలుగు టైటన్స్ అయితే చాలా అద్భుతమైన డిఫెన్స్తో పాటు రైడింగ్లో కూడా చూసుకోవాలి. ముఖ్యంగా హర్యానా స్టీలర్స్ తరపున జయదీప్ని అయితే చూసుకోవాలి మన తెలుగు టైటన్స్ స్టార్ రైడర్ అని భరత్ కూడా. ఎందుకంటే వారిద్దరి మధ్య హెడ్ టు రికార్డ్ రికార్డ్స్ చాలా క్లోజ్గా ఉన్నాయి కాబట్టి. అలాగే ఈ మ్యాచ్లో చాలా కీ ప్లేయర్స్ ఎవరైనా ఉన్నారంటే అది భరత్ కూడా, అలాగే విజయ్ మాలిక్ అనే చెప్పాలి. ఈ ఇద్దరు రాణిస్తే తెలుగు టైటన్స్ విజయం దాదాపు కన్ఫర్మ్ అవుతుంది. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా ఈ వీడియో మరో నలుగురికి అయితే చేరుతుంది. Please subscribe. Thanks for watching.